తిరుమల లడ్డూ కల్తీపై సుప్రీం ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. కల్తీ నెయ్యిని లడ్డూ తయారీలో వాడారా అని సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది. లడ్డూ నాణ్యత లేదని భక్తులు ఫిర్యాదు చేశారన్నారు టీడీపీ టీటీడీ తరపు న్యాయవాది లూత్రా. తయారైన లడ్డూలను టెస్టింగ్కు పంపించారా అని సుప్రీం క్వశ్చన్ చేసింది. అనుమానం ఉంటే రెండో అభిప్రాయం తీసుకుంటామని సుప్రీం అంది. తిరస్కరించిన నెయ్యిలో మీరు చెప్పిన అవశేషాలు ఉన్నాయా అని క్వశ్చన్ చేసింది. విచారణ పూర్తి కాకముందే కల్తీపై ప్రకటనలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయని అభిప్రాయపడింది. ల్యాబ్ రిపోర్ట్లో ఉన్న నెయ్యితోటి లడ్డూ తయారు చేసినట్టు ప్రాథమిక ఆధారాలు లేవంది ధర్మాసనం. నెయ్యిలో కల్తీ జరిగినట్టు ల్యాబ్ రిపోర్టు స్పష్టం చేస్తోంది అని చెప్పి లూథ్రా వాదించారు. గతంలో ఇదే కాంట్రాక్టర్ కొన్ని ట్యాంకర్లు సరఫరా చేశారని, లడ్డూ తయారీకి ఆ నెయ్యి వాడారా లేదా అనేదే మా ప్రశ్న అని సుప్రీం క్వశ్చన్ చేసింది. సెప్టెంబర్ పద్దెనిమిది నాటి ముఖ్యమంత్రి ప్రకటనకు ఆధారం లేదు అని సుప్రీం అభిప్రాయపడింది. కల్తీ నెయ్యి వినియోగించారా లేదా అనేది టీటీడీ చెప్పాలి అంది సుప్రీం. కల్తీ నెయ్యి వాడలేదని టీటీడీ చెబుతోందని సీఎం వ్యాఖ్యలు టీటీడీ వాదనపై స్పష్టత కావాలని సుప్రీం వ్యాఖ్యానించింది. కల్తీ నెయ్యి వినియోగం జరిగిందని భావిస్తున్నామని లూథ్రా అన్నారు. గతంలో ఇదే కాంట్రాక్టర్ నాలుగు ట్యాంకర్లను సరఫరా చేశారని, ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలతో కూడిన అంశమని సుప్రీం అంది. సీఎం ప్రజల్లోకి వెళ్లి గత ప్రభుత్వ హయాంలో కల్తీ నెయ్యితో లడ్డూ తయారైందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు. టీటీడీ లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. తయారైన లడ్డూలను టెస్టింగ్కు పంపారా అని ధర్మాసనం అడిగినప్పుడు ఈ విషయంపై లూథ్రా సమాధానం ఇచ్చారు. లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా అని మళ్లీ ధర్మాసనం క్వశ్చన్ చేసింది. లడ్డూ నాణ్యత లోపించిందని భక్తులు ఫిర్యాదు చేశారని సిద్ధార్థ లూథ్రా అన్నారు. లడ్డూ కల్తీ జరిగిందో లేదో తేల్చడం కోసం ల్యాబ్కు పంపించారా అని టీటీడీ తరపున సిద్ధార్థ లూత్రా వాదనలు వినిపించారు. లడ్డూలో నాణ్యత లేదని భక్తులు ఫిర్యాదు చేశారని టీటీడీ తరపు న్యాయవాది లూత్రా అన్నారు. తయారైన లడ్డూలను టెస్టింగ్కు పంపించారా అని సుప్రీం క్వశ్చన్ చేసింది. అనుమానం ఉంటే రెండో అభిప్రాయం తీసుకుంటామంది సుప్రీం. తిరస్కరించిన నెయ్యిలో మీరు చెప్పిన అవశేషాలు ఉన్నాయా అని సుప్రీం అడిగింది. విచారణ పూర్తి కాకముందే కల్తీపై ప్రకటనలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయంది సుప్రీం. ల్యాబ్ రిపోర్ట్లో ఉన్న నెయ్యితోటి లడ్డూ తయారు చేసినట్టు ప్రాథమిక ఆధారాలు లేవంది ధర్మాసనం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్,
దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ మత విశ్వాసాలకు సంబంధించిన అంశం మీద సర్వోన్నత న్యాయస్థానం చేస్తున్న ప్రకటనలు కావచ్చు, బెంచ్ అక్కడ చేస్తున్న ఒపీనియన్, వ్యక్తపరుస్తున్న ఒపీనియన్స్ కావచ్చు, అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. పెద్ద ఎత్తున జరుగుతున్న సుప్రీంకోర్టులో జరుగుతున్న వాదనల మీద ఎంటైర్ కంట్రీ మొత్తం వాచ్ చేస్తుంది. అందరి దృష్టి ప్రస్తుతం దాని మీదే ఉంది. చాలా కేటగారికల్గా సుప్రీం ధర్మాసనం చాలా ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, లేకపోతే టీటీడీ వ్యవహారాల మీద క్వశ్చన్ చేస్తుంది. అసలు లడ్డు ఏదైతే కల్తీ అయిన నెయ్యికి సంబంధించి ఒక్క ఒక్క ల్యాబొరేటరీకి ఎందుకు పంపించారు, సెకండ్ ల్యాబ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు, అదే సమయంలో లడ్డు కల్తీ జరిగిందన్న దాన్ని ఎట్లా నిర్ధారిస్తారు? మీరు చెప్పేదాని ప్రకారం మీరు పంపించిన శాంపిల్స్ ఎవరైతే మీరు తిరస్కరించారు, మీరు పంపించిన శాంపిల్స్లో కల్తీ జరిగినట్టు నిర్ధారించి వాటిని తిరస్కరించారు. కానీ కల్తీ జరిగిన నెయ్యిని లడ్డు వినియోగానికి వినియోగించినట్టుగా ఎక్కడ రుజువులు ఉన్నాయి? ఒకవేళ మీరు ఒక అట్లాంటిది ఏమైనా ఉంటే గతంలో తయారు చేసిన లడ్డూని ఏమైనా ల్యాబొరేటరీకి పంపించారా? అలా పంపించకుండా, అలా నిర్ధారణ లేకుండా కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం పట్ల ముఖ్యమంత్రి ఎలా అట్లాంటి ప్రకటన చేస్తారు అని సుప్రీం నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ మీరు సిట్ విచారణ వేశారు, విచారణ కొనసాగుతోంది, ఇలాంటి సమయంలో గత ప్రభుత్వం తప్పిదం చేసిన కల్తీ నెయ్యి వల్ల ఇట్లాంటి ప్ర ఇట్లాంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి, లేకపోతే ఇట్లాంటి ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయని ఎట్లా ప్రకటన చేస్తారు అంటూ పెద్ద ఎత్తున సుప్రీం నిలదీస్తోంది. దానికి సంబంధించి టీటీడీ తరపున సిద్ధార్థ లూత్రా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కొన్ని ఈ ఇప్పుడు ఏదైతే కల్తీ నెయ్యిని సరఫరా చేసిందో ఏఆర్ డైరీ గతంలో కూడా సరఫరా చేసింది కాబట్టి ఇది కల్తీ అయింది కాబట్టి గతంలో సరఫరా చేసిన నెయ్యి కూడా కల్తీ అయిందని మేము భావిస్తున్నామని చెప్పి సిద్ధార్థ లూత్రా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ దానికి భావించడం వేరు, ఒకవేళ దానికి నిర్ధారించడం వేరు. ఒకవేళ నిజంగా అట్లాంటి జరిగి ఉంటే మీరు ఆ లడ్డూని ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న కల్తీ నెయ్యి వాడిన లడ్డూని ల్యా టెస్టింగ్ ల్యాబ్కు పంపించారా? అట్లాంటి లేనప్పుడు ఎలా నిర్ధారిస్తారు? అసలు ఒకవైపు టీటీడీ చెప్తోంది కల్తీ నెయ్యిని లడ్డు వినియోగానికి వినియోగించలేదని టీటీడీ చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. టీటీడీ ఈవో స్వయంగా ఆ ప్రకటన చేశారు, కానీ ముఖ్యమంత్రి ఆ నెయ్యిని వాడినట్టుగా చెప్తున్నారు. దీనికి ఆధారాలు లేకుండా ఇంతమంది పెద్ద ప్రజల మనోభావాలకి ఇంత పెద్ద దేవుడిని రాజకీయాల్లోకి లాగే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటూ కూడా సుప్రీం ప్రస్తుతం ధర్మాసనం నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి గతంలో ఏదైతే ఆ కంపెనీకి సంబంధించి టెండర్ ప్రక్రియ ఎప్పుడేశారు, లేకపోతే ఇట్లాంటి వివరాలన్నీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ సుప్రీం మాత్రం చాలా కేటగారికల్గా అడుగుతుంది, ఏదైతే మీరు చెప్పిన కల్తీ జరిగిన నెయ్యిని లడ్డు వినియోగానికి వినియోగించారా, వినియోగించినట్టు ఆధారాలు ఏమున్నాయి, అట్లాంటి లడ్డు ఏమైనా మీరు టెస్టింగ్ పంపించారా, అలా జరగకుండా ఒక విచారణ చేస్తున్నప్పుడు విచారణ పూర్తి కాకుండా ఎలా బయటికి ప్రకటన చేస్తారు, ప్రకటన చేయడంలో ఉద్దేశం ఏంటి, దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తారా, ప్రజల ఒకవేళ జరిగిందో లేదో తెలియకుండానే జరిగినట్టుగా మీరు చెప్తే అది ఎట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితులను సృష్టిస్తుంది. సో ఇట్లాంటి అన్నింటినీ ఎందుకు కన్సిడర్ చేయకుండా ఇట్లాంటి వాటిని కనీసం వాటి గురించి ఆలోచించకుండా ఎలా ముందస్తు ప్రకటన చేస్తారు? ప్రభుత్వంలో ఉన్న కీలక వ్యక్తులు అలాంటి ప్రకటన చేస్తే ఎట్లాంటి మెసేజ్ వెళ్తుంది? దీనికి ఆన్సర్ చేయాలని గట్టిగా ధర్మాసనం నిలదీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానికి సిద్ధార్థ లూథ్రా కూడా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. లడ్డు నాణ్యత తగ్గింది అని చెప్పి భక్తులు ఫిర్యాదు చేశారని చెప్తున్నారు. కానీ నాణ్యత తగ్గడం వేరు, కల్తీ నెయ్యి వాడడం వేరు. కల్తీ నెయ్యి జరిగిందని నిర్ధారణ ఉందా అని సుప్రీం దాంట్లో కూడా చాలా స్పష్టంగా అడిగే ప్రయత్నం సుప్రీం ధర్మాసనం చేస్తోంది. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు. గతంలో లడ్డు కల్తీ నెయ్యితో వాడిన లడ్డూని తయారు చేసినట్టు కానీ లేకపోతే దాన్ని వినియోగించినట్టు కానీ ఎక్కడైనా ఆధారాలు లేవు కాబట్టి సుప్రీం దాన్నే ఆధారాలు లేనప్పుడు, జరిగిందో లేదో స్పష్టత లేనప్పుడు జరిగిందని ప్రభుత్వ పెద్దలు ఎట్లా చెప్తారు? అది చెప్పడం ద్వారా రాంగ్ మెసేజ్ వెళ్తుంది కదా. మరొకవైపు విచారణ చేస్తామని మీరే చెప్తున్నప్పుడు విచారణ జరుగుతున్న సమయంలోనే ఇట్లాంటి ప్రకటనలన్నీ చేస్తూ ఉంటే అది ఎట్లాంటి బయటికి మెసేజ్ ఎట్లా వెళ్తుంది? దేవుడికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక కేంద్రాలను రాజకీయాలకు అవసరం వాడుకున్నట్టుగా భావించడం లేదా అని ఆ సుప్రీం ధర్మాసనం ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సిద్ధార్థ లూథ్రా దానికి జస్టిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. భక్తుల నుంచి తీవ్రమైన కంప్లైంట్స్ వచ్చాయి, లడ్డు నాణ్యతమైన కంప్లైంట్స్ వచ్చాయి, లడ్డు స్మెల్కి సంబంధించి కూడా కంప్లైంట్ వచ్చాయి. సో ఈ నేపథ్యంలోనే టెస్టింగ్ పంపడం జరిగింది. ఆ టెస్టింగ్లో కల్తీ జరిగిందని నిర్ధారించి నిర్ధారించారు కాబట్టి అదే కంపెనీకి సంబంధించిన నాలుగు ట్యాంకర్లు, గతంలో సప్లై చేసిన నాలుగు ట్యాంకర్ల నేతిని వాడాం కాబట్టి ఖచ్చితంగా జరిగి ఉంటుందని భావిస్తున్నామని చెప్పే ప్రయత్నమే సిద్ధార్థ లూథ్రా చేస్తున్నారు.
Right
దీనికి సంబంధించి ప్రస్తుతం వాదోపవాదనలు చాలా హీటెడ్గా జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. దీనికి సుప్రీం ధర్మాసనం ఎట్లాంటి స్టెప్ తీసుకుంటుంది, ఎలాంటి విచారణలో ఇంకా ఎలాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది?
all right. ఆల్ రైట్ ఈశ్వర్, ఇప్పుడే మనకి బ్రేకింగ్ అందుతోంది.
దీని మీద మొత్తం ఎంటైర్ నేషన్ అంతా ఫోకస్ చేసిన ప్రశ్న
అక్టోబర్ మూడుకి తదుపరి విచారణను వాయిదా వేస్తూ సుప్రీం ధర్మాసనం డెసిషన్ తీసుకుంది. అక్టోబర్ మూడుకి వాయిదా వేసింది. ఇంకా డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ రావాలి. ఆ థర్డ్ లోపు ధర్మాసనం ఇటు టీటీడీ తరపు వాదిస్తూ ఉన్న సిద్ధార్థ సిద్ధార్థ లూత్రాని అలాగే ఏమైనా క్వశ్చన్ క్వశ్చన్ చేస్తుందా, ఏమైనా ఆధారాలను తీసుకురమ్మంటుంది. ఎందుకంటే ఎన్నో క్వశ్చన్స్ని లేవనెత్తింది. సో ఆ ల్యాబ్ రిపోర్ట్ వీటికి సంబంధించి. సో ఇప్పుడు టీటీడీ ఈ లడ్డూని టెస్ట్ చేశారా అన్నదానికి, లేకపోతే ఫర్దర్గా కన్ఫర్మేషన్ విరుద్ధమైన ప్రకటన లేకుండా ఇద్దరు సరిగా చెప్పారా లేదా అన్న వీట వీటన్నిటికీ ఆధారాలు అడిగే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఆధారాలు తీసుకురామని ఖచ్చితంగా కోర్టు సుప్రీంకోర్టు ఆదేశించే అవకాశం ఉంది. ఆధారాలు లేకుండా సుప్రీం ఎట్లాంటి వాటిని పరిగణలోకి తీసుకోదు కాబట్టి, అందులోనూ కోట్లాది మంది భక్తుల మనోభావాలకు ముడిపడి ఉన్న అంశం కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆధారాలు సమర్పించాల్సి ఉంటుంది. తెలుగు టీటీడీకి సంబంధించిన అధికారులను కూడా కోర్టుకు పిలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పరస్పర విరుద్ధ ప్రకటనలు ఇచ్చినట్టుగా సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. టీటీడీ ఒక ప్రకటన చేస్తే టీటీడీ కల్తీ నెయ్యిని లడ్డు వినియోగానికి వాడలేదని టీటీడీ ఈవో ప్రకటన చేసింది. ఆ స్టేట్మెంట్ని మేము చూసామని చెప్పడం జరిగింది. అదే సమయంలో దానికి భిన్నంగా ఆ నేతిని వాడినట్టుగా ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి, ప్రభుత్వ పెద్దలు చెప్పారు కాబట్టి, ఆ రెండు పరస్పర విరుద్ధమైన ప్రకటనలు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ వివరణ అడిగే అవకాశం ఉంటుంది. వివరణ తీసుకుని మళ్ళీ దాని మీద సుదీర్ఘ వాదనలు విచారణ చే చేపట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో జరిగిన అదే ఏఆర్ డైరీ సప్లై చేసిన గతంలో వాడిన నేతిని వాడిన నాలుగు ట్యాంకర్లకు సంబంధించి స్థానికంగా ఉన్న ల్యాబొరేటరీలో చెక్ చేస్తారు. సాధారణంగా ఏ ట్యాంకర్ అయినా తిరు తిరుమలకి నేతి ట్యాంకర్తో వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఎన్ఏబిఎల్కి సంబంధించిన సర్టిఫికేట్ని తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో త్రీ చెక్స్ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ స్థానికంగా ఉన్న ల్యాబొరేటరీలో మూడు ర్యాండమ్ శాంపిల్స్ని తీసి వాటిని చెక్ చేస్తారు. ఆ తర్వాత మాత్రమే వినియోగానికి పంపిస్తారు. సో అట్లాంటప్పుడు ఆ మూడు శాంపిల్స్ చెక్ ర్యాండమ్ శాంపిల్స్ని చెక్ చేశారా, వాటి రిపోర్ట్స్ ఏంటి, వాటిని కూడా తీసుకురమ్మని చెప్పే అవకాశం ఉంటుంది. సాధారణంగా అక్కడ రెగ్యులర్ ఎస్ఓపి ఏదో ఉంటుంది ఏదైతే ఉంటుందో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్కి సంబంధించిన ఎట్లా ఏం ఎట్లాంటి ప్రొసీజర్ ఉంది, దానికి ఆ రోజు గతంలో మీరు చెప్పినట్లుగా నాలుగు ట్యాంకర్లో మీరు అనుమానిస్తున్నట్టుగా వాడిన నేతికి సంబంధించి వాటికి ఎట్లాంటి ఎస్ఓపిని ఫాలో అయ్యారు, ఆ వాటన్నిటిని రికార్డ్స్ని తీసుకురమ్మని చెప్పే అవకాశం ఉంటుంది. అవసరమైతే సీసీ ఫుటేజ్ని కూడా తీసుకురమ్మని చెప్పి ఆదేశించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ ఆధారాలన్నింటినీ తీసుకుని అక్టోబర్ మూడుని మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ సుప్రీం ధర్మాసనం విచారణ చేపట్టే అవకాశం ఉంది. సో పెద్ద ఎత్తున సుప్రీం ధర్మాసనం లేవనెత్తిన ప్రశ్నలు మాత్రం ఇక్కడ చర్చ జరిగే అవకాశం ఉంది ఈ లోపు. ఎందుకంటే ఖచ్చితమైన సమాచారం ప్రకారం ఆ కల్తీ నేతిని ఏదైతే ముందు మొత్తం ఎనిమిది ట్యాంకర్లు వస్తే నాలుగు ట్యాంకర్లు మాత్రమే రిజెక్ట్ చేశారు. మిగతా నాలుగు ట్యాంకర్లని వాడారు కాబట్టి ఆ వాడిన నేతిలో కూడా కల్తీ జరిగి ఉంటుందన్న ఒక భావన మాత్రమే ఉంది అన్నది సుప్రీం అభిప్రాయపడుతుంది. కానీ దానికి నిర్ధారణ లేదు కాబట్టి వాడినట్టుగా కల్తీ జరిగినట్టుగా నిర్ధారించలేమన్నది సుప్రీం అభిప్రాయంగా మనకి అర్థమవుతుంది. అయితే అదే సమయంలో కల్తీ జరిగినట్టుగా నిర్ధారించిన నేతిని రిజెక్ట్ చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కల్తీ నేతిని నేతితో లడ్డూని తయారు చేసినట్టు ఆధారాలు లేవన్నది సుప్రీం ప్రస్తుతం తాజాగా చెప్తున్నమాట. సో దానికి సంబంధించి మరిన్ని ఆధారాలని టీటీడీ సమర్పించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అక్టోబర్ మూడున అంటే కేవలం మూడు రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి మూడు రోజుల్లో మళ్ళీ ఈ ఆధారాలతో టీటీడీ అధికారులు కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో మొత్తానికి అయితే టీటీడీ వాటిని నిర్ధారించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఉండొచ్చు, కానీ దాటిని కేవలం అనుమానంతో అంత పెద్ద వ్యవహారాన్ని కేవలం ఆరోపణల మాదిరిగా చేయలేం. ఎందుకంటే ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి అందరి మనోభావాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి మత విశ్వాసాలకు సంబంధించిన అంశం కాబట్టి కేవలం అనుమానాలతోనే అక్కడ ఒక నిర్ధారణకు రాలేం, ఆధారాలు చూపించాలని చెప్పి సుప్రీం గట్టిగా కోరిన నేపథ్యం కాబట్టి ఇది చాలా కీలకమైన సమస్యగా ఇది మారిందని చెప్పుకోవచ్చు.
Right
సో దీనికి సంబంధించి టీటీడీ రాష్ట్ర ప్రభుత్వం వర్షన్స్ ఎలా వినిపిస్తాయి, దానిపైన సుప్రీం మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది వేచి చూడాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. సో మరొక మూడు రోజుల పాటు మళ్ళీ దీనిపైన జరిగే చర్చకి అందరూ దృష్టి ఆకర్షించే అవకాశం కనిపిస్తుంది.
రైట్ ఈశ్వర్.